నమస్తే, మన గాంధీగిరి వార్తలకు స్వాగతం. రామగుండం పారిశ్రామిక ప్రాంత రౌండప్. ఈరోజు గాంధీగిరి అందిస్తున్న ప్రత్యేక వార్తలు. వార్తలు చదువుతున్నది దయానంద్ గాంధీ. వార్తల్లోని ముఖ్యాంశాలు. ప్రెస్ క్లబ్లో సిపిఎం ప్రెస్ మీట్. కదం తొక్కిన కందుల సంధ్యారాణి. వన మహోత్సవంలో పోలీస్ కమిషనర్. చీకట్లో ధర్మాసుపత్రి. వివరాలు.
ఈ రోజు గాంధీగిరి వార్తలను సమర్పిస్తున్నది శ్రీకాంత్ కంటి దవాఖానా. కోల్బెల్ కు కంటిపాప, అన్ని వర్గాలకు వెలుగు కిరణం. డాక్టర్ శ్రీకాంత్ సారథ్యంలో వైద్య సేవల్లో శ్రీకాంత్ కంటి దవాఖానా. ఏప్రిల్ 15 నుండి ప్రతి గురువారం ఉచిత వైద్య నేత్ర శిబిరం. కంటి పొరకు ఆపరేషన్ 5,000 రూపాయలకే చేయబడును. లక్కం భిక్షపతి కార్యనిర్వహణలో శ్రీకాంత్ కంటి దవాఖానా, లక్ష్మీనగర్, గోదావరిఖని. Phone number 8074911632.
మొక్కల సంరక్షణ ప్రతి ఒక్కరి బాధ్యతే అని, పర్యావరణ పరిరక్షణకు మొక్కల పెంపకం ఎంతో దోహదపడుతుందని, ప్రతి ఒక్కరూ ఈచ్ వన్ ప్లాంట్ వన్ అనే నినాదంతో మొక్కలు నాటి సంరక్షించడం ప్రతి ఒక్కరూ బాధ్యతగా తీసుకోవాలని రామగుండం పోలీస్ కమిషనర్ ఎం శ్రీనివాస్ అన్నారు. కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాల ఆదేశాల మేరకు రాష్ట్ర ప్రభుత్వం అత్యంత ప్రతిష్టాత్మకంగా నిర్వహిస్తున్న వనమహోత్సవ కార్యక్రమంలో భాగంగా ఈరోజు రామగుండం పోలీస్ కమిషనరేట్ ఆవరణలో రామగుండం పోలీస్ కమిషనర్, పోలీస్ అధికారులు, విద్యార్థిని విద్యార్థులతో కలిసి మొక్కలు నాటారు. మనల్ని మనం కాపాడుకోవడం కోసం భావితరాలకు సమతుల్య వాతావరణం, చక్కటి ఆహ్లాదకరమైన వాతావరణం అందించేందుకు ప్రతి ఒక్కరూ మొక్కలు నాటి ఇతరులతో కూడా మొక్కలను నాటేలా చేయాలని సిపి కోరారు. ఈ కార్యక్రమంలో అదనపు DCP admin C Raju, Godavarikhani ACP Ramesh, Peddapalli ACP Gajji Krishna, Mancherial ACP R Prakash, Jaipur ACP Venkateshwar, Bellampalli ACP Ravikumar, task force ACP Mallareddy, CCS ACP Venkataswamy, traffic ACP Narasimhulu, AR ACP Pratap, AO Ashok Kumar తదితరులు ఉన్నారు.
దగ్గర కన్నా, దగ్గర కన్నా.
ఉంటే వాటర్ తీసుకురావాలి మేడం. ఓకే. క్యాప్స్ కూడా పోతున్నారు కూడా
మన భూమి కాపాడుకోవడానికి, మనల్ని మనం కాపాడుకోవడానికి నిజానికైతే ఇది చాలా ప్రెషియస్ ప్లానెట్. ఈ ప్రెషియస్ ప్లానెట్ ఇన్ the విశ్వంలో మనకి ఇంతవరకు మనకు తెలిసినంతవరకు అయితే ఏ సోలార్ సిస్టంలో కానీ బియాండ్ సోలార్ సిస్టంలో కానీ ఇంతవరకు ఇట్లాంటి ప్లానెట్ ఎక్కడా లేదు, మనకు దొరకలేదు, కనబడలేదు ఇంతవరకు మన సైన్స్ అండ్ టెక్నాలజీ సంబంధించి కూడా. సో దాన్ని ఎంత దాని మీద మనము ఉన్నామంటే, మనము ఇంత టెక్నాలజీ ఇంత నాలెడ్జ్ మనము ఎవాల్వ్ అయ్యామంటే మనం ఎంత రెస్పాన్సిబుల్గా ఉండాలి. దీన్ని పోగొట్టుకుంటే ఇదేమి రోజు పెరిగేది కాదు. ప్రపంచ జనాభా పెరుగుతుంది కానీ భూమి పెరగట్లేదు, దాంట్లో రిసోర్సెస్ పెరగట్లేదు, ఉన్న రిసోర్సెస్ అంతే ఉన్నాయి. కానీ ఉన్న రిసోర్సెస్ని వాటర్ కానీ, ఎయిర్ కానీ, తర్వాత మినరల్స్ కానీ అన్నిటినీ కూడా మనం చాలా జాగ్రత్తగా వాడుకోవాలి. తర్వాత మన అందరినీ ఈ యొక్క కాపాడే ఒక పొర, అది ఓజోన్ లేయర్ అంటారు, అది అట్మాస్ఫియర్లో ఉంది. మన సూర్యుని నుంచి వచ్చే అల్ట్రావైలెట్ రేస్ నుంచి ఇది కాపాడుతుంది. అది రీసెంట్గా ఈ ఇండస్ట్రియల్ రెవల్యూషన్ వల్ల కానీ ఇంకేదైనా పొల్యూషన్ వల్ల కానీ అది ఆల్రెడీ తూట్లు పడిపోయింది. అది ఇంకా ఎక్స్పాండ్ అవుతే మన మానవాళికి చాలా నష్టం జరిగే ఛాన్స్ ఉంది. తర్వాత ఎక్స్టింక్ట్ అయ్యే ఛాన్స్ ఉంది. అందరూ బాధ్యతగా తీసుకొని, నాకేం లేదు అని కాకుండా ప్రతి ఒక్కరు అందరు బాధ్యతగా తీసుకొని ఈ యొక్క చెట్లను నాటడం వల్ల మనం దాన్ని మళ్ళీ రికవర్ చేసుకోవచ్చు. ప్రతి చెట్టు ఒక ఎన్నో రకాలుగా మనల్ని కాపాడుతుంది. ఆక్సిజన్ ఇది ఇస్తుంది, కార్బన్ డైఆక్సైడ్ తీసుకుంటుంది, ఇలా మనల్ని ఇన్విజిబుల్గా కాపాడుతుంది. ప్రతి ఒక్కరు ఈ యొక్క ఫ్యాక్ట్ని తెలుసుకొని each one plant one, each one plant one అనే స్లోగన్తో అన్ని మన యొక్క దేశాన్ని అలాగే ప్రపంచాన్ని మనము పచ్చగా ఉంచుకోవాలని కోరుతూ అందరికీ.
రామగుండం పారిశ్రామిక ప్రాంతంలో కార్మికులపై ప్రభుత్వం అలసత్వం అమానుషమని, కార్మికుల కోసం ఈఎస్ఐ ఆసుపత్రికి రాష్ట్ర ప్రభుత్వం వెంటనే భూమిని కేటాయించాలని బీజేపీ ఆధ్వర్యంలో కందుల సంధ్యారాణి కదం తొక్కారు. రామగుండంలో అసమ్మతి సెగలు రాజుకుంటూ ఉన్నాయి. రామగుండం ఎంఆర్ఓ కార్యాలయం ముందు బీజేపీ ఆధ్వర్యంలో అసెంబ్లీ ఇన్ఛార్జ్ కందుల సంధ్యారాణి ఆధ్వర్యంలో కమలనాథులు పెద్ద ఎత్తున నిరసన కార్యక్రమాన్ని రస్తారోకో నిర్వహించారు. గంట పాటు ప్రధాన రహదారిపై ట్రాఫిక్ స్తంభింపజేశారు. అనంతరం పోలీసు బలగాలు బలప్రయోగం చేసి కార్యకర్తల్ని అడ్డు తొలగించారు. అరెస్టులను చేసే ప్రయత్నం చేశారు. ఈ సందర్భంగా సంఘటన స్థలంలో కందుల సంధ్యారాణి మాట్లాడుతూ కేంద్ర ప్రభుత్వం 2018లో 100 కోట్ల ఈఎస్ఐ ఆసుపత్రికి రామగుండంలో కేటాయించిందని, గత ప్రభుత్వం ప్రస్తుత ప్రభుత్వం అలసత్వం వల్ల కేటాయించిన ఆసుపత్రికి భూమి కేటాయించకపోవడం వలన ఎన్నో కార్మిక కుటుంబాలు తీవ్రంగా నష్టపోతున్నారన్నారు.
ఈ ఉద్యమాన్ని ఉధృతం చేస్తామని ఆమె హెచ్చరించారు. ఈ కార్యక్రమంలో నాయకులు మెరుగు హనుమంతుగౌడ్, గాండ్ల ధర్మపురి, కోడూరి రమేష్, గుండబోయిన భూమయ్య, బాణాల స్వామి, మామిడాల శ్రీనివాస్, జక్కుల నరహరి, కొండపర్తి సంజీవ్, పిడుగు కృష్ణ, తోట కుమారస్వామి, పెండం సత్యనారాయణ తదితరులు ఉన్నారు.
भारत माता की, भारत माता की। రాష్ట్ర ప్రభుత్వ నిర్లక్ష్య వైఖరి.
నరేంద్ర మోడీ గారి నాయకత్వం! కాంగ్రెస్! Congress! Congress! CM! CM! CM!
Down, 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 down. Congress! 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 నిర్లక్ష్య వైఖరి. రాష్ట్ర ప్రభుత్వ నిర్లక్ష్య వైఖరి. రాష్ట్ర ప్రభుత్వ నిర్లక్ష్య వైఖరి. ఈఎస్ఐ హాస్పిటల్ పై మొద్దు నిద్రపోతున్న రాష్ట్ర ప్రభుత్వ నిర్లక్ష్య వైఖరి. రాష్ట్ర ప్రభుత్వ నిర్లక్ష్య. జిందాబాద్, జిందాబాద్. జిందాబాద్, జిందాబాద్. భారతీయ జనతా. భారతీయ జనతా. నిర్మించాలి.
भारत माता की, भारत माता की।
భారత్ మాతా కీ జై! బీజేపీ జై! బీజేపీ!
భారత్ మాతా కీ!
భారత్ మాతా కీ జై! బీజేపీ! మేము చెప్పేది వినాలి. మేము కనీసం కూర్చొని 2 నిమిషాలు.
జిందాబాద్, జిందాబాద్. Congress! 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 Down, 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 down.
माता की, भारत माता की, भारत माता की जय! बीजेपी
జై!
అన్నట్టుగా మా రామగుండం యొక్క పరిస్థితి ఉన్నది. పేరు గొప్ప, ఊరు తిప్ప. పేరుకే ఇది ఇండస్ట్రియల్ కారిడార్గా పేరున్నప్పటికీ అభివృద్ధికి మాత్రం ఆమడ దూరంలో రామగుండం ఉన్నది. మరి గతంలోనే 2018లో కేంద్ర ప్రభుత్వం ఈఎస్ఐ ఆసుపత్రి కోసము మరి నిధులు కేటాయించినప్పటికీ స్థల సేకరణ విషయంలో గతంలో ఉన్నటువంటి బీఆర్ఎస్ పార్టీ, ఇప్పుడున్నటువంటి కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వాలు వాళ్ళ నిర్లక్ష్యంతో కార్మికుల యొక్క ప్రాణాలతో ఇవాళ చెలగాటం ఆడుతూ ఉన్నాయి. ఎంతో మంది ఇక్కడ సింగరేణి, ఎన్టీపీసీ, ఆర్ఎఫ్సిఎల్, కేశోరం కార్మికులు ఇవాళ ఈఎస్ఐ ఆసుపత్రి సేవలు అందక ఎన్నో ప్రమాదాల బారిన పడి మార్గ మధ్యంలోనే ఇవాళ రెఫరల్ కేసులు ఎవరైతే హైదరాబాద్ సుదూర ప్రాంతాలకు పోయేటోళ్ళు మార్గ మధ్యంలోనే ఎంతో మంది ప్రాణాలు కోల్పోయి ఇవాళ వారి కుటుంబాలు రోడ్డున పడుతూ ఉన్నాయి. మరి ఇప్పటికైనా స్పందించి స్థల సేకరణ చేయాలి, వెంటనే ఈఎస్ఐ ఆసుపత్రి సేవలు కార్మికులకి అందించాలని చెప్పి గౌరవ గతంలో ఉన్నటువంటి కేంద్ర మంత్రివర్యులు, ఇప్పుడున్నటువంటి కేంద్ర మంత్రివర్యులు గౌరవ భారతీయ జనతా పార్టీ అధ్యక్షులు కిషన్ రెడ్డి గారు గతంలో బీఆర్ఎస్ పార్టీకి, ఇప్పుడున్నటువంటి కాంగ్రెస్ పార్టీకి లేఖలు రాసినప్పటికీ ఇవాళ నిమ్మకు నీరెత్తినట్టుగా ప్రభుత్వాలు వ్యవహరించడం నిజంగా కూడా చాలా దారుణమైనటువంటి విషయము. ఈ సందర్భంగా మేము డిమాండ్ చేస్తా ఉన్నాము, కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం వెంటనే స్థల సేకరణ చేసి ఈఎస్ఐ ఆసుపత్రిని ఇక్కడ నిర్మాణం చేయాలని చెప్పి డిమాండ్ చేస్తా ఉన్నాం. ముఖ్యంగా స్థానిక ఎమ్మెల్యే ఎన్నికల సమయంలో ఎన్నో వేదికల పైన గెలిచిన వెంటనే మేము ఈఎస్ఐ ఆసుపత్రి కోసం స్థలాన్ని సేకరిస్తామని చెప్పి అన్ని వేదికలలో చెప్పిండ్రు. కానీ ఇవాళ మరి 8 నెలలు గడుస్తున్న స్థల సేకరణ చేయకపోవడం నిజంగా కూడా చాలా బాధాకరమైన అంశము. దీనికి వెంటనే ఇవాళ ఇక్కడ ఉన్నటువంటి స్థానిక ఎమ్మెల్యే దీనికి బాధ్యత, నైతిక బాధ్యత వహిస్తూ వెంటనే రాజీనామా చేయాలని చెప్పి ఈ సందర్భంగా డిమాండ్ చేస్తా ఉన్నాము. నిజంగానే మీకు బాధ్యత ఉన్నట్టయిందుంటే, చిత్తశుద్ధి ఉన్నట్టయిందుంటే వెంటనే స్థల సేకరణ చేసి ఈఎస్ఐ ఆసుపత్రి నిర్మాణం చేసి కార్మికులకి అందుబాటులోకి తీసుకురావాలని చెప్పి ఈ సందర్భంగా హెచ్చరిస్తా ఉన్నాం.
కష్టాల్లో ఉన్నవారికి సహాయం అందించడం అందరి బాధ్యత అని రామగుండం నగరపాలక కార్పొరేటర్ కుమ్మరి శ్రీనివాస్ అన్నారు. ఈరోజు 23వ డివిజన్ బీఆర్ఎస్ పార్టీ నాయకురాలు కుమ్మరి శారద పుట్టినరోజు సందర్భంగా జ్యోతి గాంధీ ఫౌండేషన్ నిర్వహణలో 23వ డివిజన్ బీఆర్ఎస్ యూత్ వింగ్ సేవా కార్యక్రమాన్ని చేపట్టింది. సుభాష్ నగర్ ప్రభుత్వ ప్రాథమిక పాఠశాల పిల్లలకు నోట్బుక్లను, బ్యాగులను, పెన్నులను అందించారు. ఈ కార్యక్రమంలో పలువురు హాజరయ్యారు.
ఓడిపోయినా కూడా డివిజన్లో 24 గంటలు ఉంటూ కోవిడ్ టైంలో కూడా అందరికీ సేవా కార్యక్రమాలు చేశారు అన్నవదినలు. ఇదే స్ఫూర్తితో ఇంకా ముందు ముందు అన్నవాళ్ళు మరెన్నో పదవులు ఆశించాలని మా 23వ డివిజన్ యూత్ తరఫున కోరుకుంటూ రాబోయే కాలంలో వదిన గారిని కార్పొరేటర్ చూడాలని మాకు కోరిక.
23వ డివిజన్లో ఎన్నో అభివృద్ధి కార్యక్రమాలు, గత పాలనలో ఎలాంటి కార్యక్రమాలు చేయకుండా వదిన గారు అన్నగారు ముందుండి మేము ఉన్నామంటూ చాలామంది కరోనా టైంలో ఎంతో మందికి ఏది కావాలన్నా తన వంతు సాయంగా కృషి చేసి అందరి మనసులను మెప్పించి అందరి దీవెనలు పొందిన వదిన గారు మనస్ఫూర్తిగా నిండు నూరేళ్ళు ఉండాలని మేము అందరం కోరుకుంటూ.
నా పుట్టినరోజు సందర్భంగా 23వ డివిజన్లో యూత్ తరఫున మా యూత్ సభ్యుల ఆధ్వర్యంలో గవర్నమెంట్ స్కూల్లో చిన్నపిల్లలకి బుక్కులు, పెన్నులు, పెన్సిల్స్ ఇవ్వడం జరిగింది. మాకు 23వ డివిజన్ అంటే ఒక ఓడిపోయిన అభ్యర్థి కాకుండా ఒక ఫ్యామిలీ అనే బాండింగ్ ఏర్పడింది. ఓడిపోయిన తర్వాత ఇంకా నాకు ప్రతి ఒక్క కుటుంబంతోనే ఒక అఫెక్షన్ ఏర్పడింది. ప్రతి ఒక్కరూ ఒక ఆడబిడ్డలాగా చూస్తూ ఉంటారు.
ఏ కార్యక్రమం ఉన్నా వాళ్ళ ఇంట్లో నన్ను ఆడబిడ్డలాగా ప్రతి ఒక్కరు పిలుచుకుంటారు. నేను ఈ 5 సంవత్సరాల్లో ప్రతి ఒక్కరికి అందుబాటులో ఉంటూ వాళ్ళకి ఎలాంటి సహకారం నా వంతు కావాలన్నా నేను నాకు వీలైనంత సాయం చేస్తూ వస్తున్నాను. ఇకపైన కూడా ఎలాంటి అవకాశం ఉన్నా నా వరకు నా దృష్టికి ఏదొచ్చినా కూడా నేను మీకు అందరికీ తోడ్పాటుగా ఉంటానని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను.
గతంలో ప్రైవేట్ యాజమాన్యానికి ఇచ్చిన కొయ్యగూడెం, సత్తుపల్లి బొగ్గు బ్లాకులను సింగరేణికి అప్పగించాలని, అలాగే ఇప్పుడు శ్రావణపల్లి బొగ్గు బ్లాకును కూడా అమ్మకానికి పెట్టారని, వీటిని తక్షణం సింగరేణికి అప్పగించాలనే డిమాండ్తో బస్సు యాత్ర నిర్వహిస్తున్నట్లుగా సిపిఎం రాష్ట్ర కార్యదర్శి వర్గ సభ్యుడు ఎస్ వీరయ్య అన్నారు. ఈరోజు గోదావరిఖని ప్రెస్ క్లబ్లో జరిగిన ప్రెస్ మీట్లో ఆయన మాట్లాడారు. ఈ ప్రెస్ మీట్లో నాయకులు Bhupal, Ashaiah, P Rajarao, Manda Narasimharao, Y Yakaiah, A Muthyamrao, A Maheshwari, Velpula Kumaraswamy తదితరులు ఉన్నారు.
సిపిఎం రాష్ట్ర కమిటీ ఆధ్వర్యంలో యాత్ర సాగుతూ ఉంది. గతంలో ప్రైవేటు యాజమానులకు అప్పజెప్పినటువంటి రెండు బ్లాకులు, కోయగూడెం బ్లాక్ కానీ సత్తుపల్లి బ్లాక్ కానీ తక్షణం వెనక్కి తీసుకొని సింగరేణికి అప్పగించాలని, ఇప్పుడు శ్రావణపల్లి కోల్ బ్లాకు అమ్మకానికి పెట్టినలు. ఈ అమ్మకం రద్దు చేసి, వేలంపాట రద్దు చేసి సింగరేణికే ఇవ్వాలని డిమాండ్ చేస్తూ ఈ యాత్ర సాగుతూ ఉంది. మరొక వైపు కేంద్ర ప్రభుత్వం అత్యంత అహంభావపూరితంగా, ఏకపక్షంగా ప్రైవేటు యజమానులకు తొత్తుగా వ్యవహరిస్తూ ఇప్పుడు కొత్త నిర్ణయం చేసింది. కోల్ మైన్స్కు సంబంధించిన ల్యాండ్ యూజ్ పాలసీని అమెండ్ చేస్తూ ఇప్పుడు పార్లమెంట్లో చట్టం చేసింది. అట్లా చట్టం చేసిందో లేదో ఆగమేఘాల మీద కేంద్ర ప్రభుత్వం ఆర్డర్ కూడా జారీ చేసింది. ఇప్పుడు ఇమీడియట్గా సింగరేణి కూడా దాన్ని పాటించాల్సి ఉంటుందట. అంటే ఈ అమెండ్మెంట్ ప్రకారం ఇప్పటి వరకు ప్రభుత్వం చేతుల్లో ఉన్నటువంటి భూములు కావచ్చు, లేదా ఎనీ పబ్లిక్ సెక్టార్ అండర్టేకింగ్ చేతుల్లో ఉన్న భూములు కావచ్చు. ఇక్కడ మనకు రాష్ట్ర ప్రభుత్వం చేతుల్లో ఉన్న భూమి, ఇటు సింగరేణి చేతుల్లో ఉన్నటువంటి భూమి, వీటిల్లో ప్రభుత్వం కానీ యాజమాన్యం కానీ ప్రైవేటు వాళ్లకు ఆ ల్యాండ్ను లీజుకి ఇవ్వచ్చు. ఆ లీజుకి ఇచ్చినటువంటి ల్యాండ్ను ప్రైవేటు వాడు ఎట్లయినా వాడుకోవచ్చు, మైనింగ్ కూడా చేయొచ్చు. ఇందుకు అనుగుణంగా ఇప్పుడు సవరణ చేసింది. అంటే దాని అర్థం ఏమిటి?
కోయగూడెం బ్లాక్ కానీ సత్తుపల్లి బ్లాక్ కానీ ప్రైవేట్ వాళ్ళకి ఇచ్చిన తర్వాత కూడా ఇంతవరకు ఉత్పత్తి ప్రారంభం కాలేదు. కారణం ఏమిటి? కోయగూడెం బ్లాక్ 1 of 70 act వర్తిస్తుంది, అక్కడ ప్రైవేట్ వాడు తవ్వడానికి లేదు. సత్తుపల్లికి సంబంధించి కూడా ప్రైవేట్ వాడు తవ్వే అవకాశం ఉన్నప్పటికీ ఓబీ పోయడానికి ఖాళీ ప్లేస్ లేదు, సింగరేణి ల్యాండ్ ఇస్తే తప్ప సాధ్యం కాదు.
అది పేరుకే పెద్ద ఆసుపత్రి, ఓ ధర్మాసుపత్రి. ఈ పారిశ్రామిక ప్రాంతం చుట్టుపక్కల ప్రాంతాల ప్రజలకు ఆరోగ్య దేవతా కేంద్రం. అన్నీ ఉన్నా అల్లు నోట్లో శని అన్నట్లుగా గోదావరిఖని ప్రభుత్వ జనరల్ ఆసుపత్రిలో వైద్య సేవలు అందించే సమర్థత, సరిపడే వైద్య బృందం ఉన్నప్పటికీ మౌలిక వసతులు మాత్రం శూన్యంగా ఉన్నాయి. చూడముచ్చటగా అందంగా కనిపించే ఈ ఆసుపత్రి బంగళాలు ఉన్నప్పటికీ అపరిశుభ్రత, దుర్వాసన ఈ ఆసుపత్రి భవనాల్లో నిత్యం ఎల్లప్పుడూ తాండవిస్తూనే ఉంటుంది. తాజాగా ఈ ఆసుపత్రిలోని ఇటీవల ప్రారంభమైన హాస్పిటల్ కొత్త కాంప్లెక్స్లోని జనరల్ వార్డులో నిన్న రాత్రి నుంచి కరెంటు పోయింది. ఈ రోజు వరకు ఈ కరెంటు లేకపోవడంతో రోగులు ఉక్కిరి బిక్కిరి అవుతున్నారు, సతమతమవుతున్నారు. రోగులకు వైద్యం అందించే డాక్టర్లు, సిబ్బంది ఇబ్బందుల పాలవుతున్నారు. ఓ రోగికి సెలెనెక్కించే క్రమంలో చీకట్లో కనిపించకపోవడంతో ఆ రోగి చేతికి గాయమై రక్తస్రావమైంది. ఏది ఎలా ఉన్నా రాత్రి నుంచి చీకట్లో ఈ బడాస్పత్రి ఉన్నప్పటికీ కార్యనిర్వాహకులు పట్టించుకోకపోవడం ఓ కోసం మెరుపుగా ఉంది.
ఇక్కడ కరెంట్ లేదు, ఏం లేదు, ఇబ్బంది అవుతుంది. బయటికి వెళ్ళవదామంటే వర్షము, ఇంట్లోనే ఉండుడు అవుతుంది. బాత్రూంలలో నీళ్ళు లేవు, వాసన, తలనొప్పులు అవుతున్నాయి. ఇంక ఇంత పేషెంట్ అవుతుంది ఇక్కడ.
ఇటు నుంచి కరెంట్ లేదు, ప్రాబ్లం ఇక మరి టెస్ట్
కణాలు తక్కువ అయినాయి.
రాత్రి నుంచి కరెంట్ లేదా?
లేదు. 7 గంటలకు పోయింది సాయంత్రం.
ఎప్పుడు?
నైట్.
సాయంత్రం 7 గంటలకు.
వర్షానికి.
నిన్ననా? నిన్న సాయంత్రం ఇప్పటివరకు రాలే ఇంకా.
రాలే.
ఇప్పటి వరకు రాలేదు.
బాత్రూంలో నీళ్ళు లేవు, లాట్రూమ్ పోయన్నా ఏడన్నా
డాక్టర్లు ఏమంటారు? డాక్టర్లు ఏమంటారు మరి?
టైం పడుతుంది అంటారు.
ఇప్పుడు పేషెంట్ల దగ్గర ఉన్న వాళ్ళు పేషెంట్లు అవుతారు.
ఏమైంది?
కరెంట్ ఉండాలి గవర్నమెంట్ అలా.
కరెంట్ ఎప్పటి నుంచి లేదు?
గవర్నమెంట్ నిన్న 12కి పోయిందట, ఇవరకు రాలేదు. పేషెంట్ల దగ్గర ఉన్న వాళ్ళు పేషెంట్ల తీరు అవుతారు. ఇట్లేనా గవర్నమెంట్ అన్నట్టేనే ఈ కరెంటు లేక ఎంత ఇబ్బంది.
ఏమంటారు డాక్టర్లు? ఏమంటారు మరి?
అందులో వాటర్ లేవు.
నీళ్ళు లేవా?
ఎట్లా మరి?
డాక్టర్లు ఏమంటారు?
ఇక డాక్టర్లు ఏమంటారు? వస్తుంది, ఒకటింటికి వస్తుంది, ఒకటింటికి వస్తుంది అంటారు. ఏది ఒకటి ఇక దగ్గరికి వచ్చింది కదా, 12 అయిపోయింది. ఇక ఒకటింటికి వస్తుందా రాదా మరి?
ఇంతటితో Gandhi Giri Varthalu సమాప్తం. నమస్కారం.